ధ్యానము నిమిత్తమై నూట నాలుగవ కీర్తన మొదటి రెండు వాక్యాలు చదువుకుందాం. నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, యెహోవా నా దేవా, నీవు అధిక ఘనత వహించిన వాడవు, నీవు మహత్యమును ప్రభావమును ధరించి ఉన్నావు, వస్త్రము వలె వెలుగును నీవు కప్పుకొని ఉన్నావు. ఇప్పుడు మనం చదువుకున్నటువంటి వాక్య భాగంలో వస్త్రము వలె వెలుగుని ఆయన కప్పుకొని ఉన్నాడు అని ఈ వాక్య భాగం మనకు తెలియపరుస్తూ ఉంది. ఆయన కప్పుకొన్నది వెలుగు, ఆయన ధరించుకున్నది మహిమా ప్రభావాలు. ఆయన ఏమి ధరించుకుంటాడో, ఆయన ఏమి కప్పుకుంటాడో ఆయన బిడ్డలకు కూడా అలాంటివే అనుగ్రహించుటకు ఆయన కోరుకున్నాడు. మట్టి తీసుకుని బొమ్మను చేసి ఆ బొమ్మకి జీవశ్వాసను ఊది తను జీవాత్మగా మార్చబడిన తరువాత మనిషికి మహిమను ధరింపచేశాడు. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. మనిషి దైవ ప్రభావాన్ని మహిమని ధరించుకొని తిరుగుతున్నప్పుడు సాతాను ఈ వస్త్రాల్ని దొంగిలించాలని శత ప్రయత్నాలు చేసి చివరికి ఆ వస్త్రాన్ని వాడు దొంగిలించాడు. అప్పుడు మనిషి దిగంబరి అయ్యాడు. తాను దిగంబరి అని తెలుసుకున్నాడు. నీ కర్మరా బాబు, నేను ఇచ్చాను, నువ్వు పోగొట్టుకున్నావు అని దేవుడు మనిషిని వదిలిపెట్టకుండా ఒక చర్మపు చొక్కాని అతనికి తొడిగించినట్లు మనం బైబిల్లో చూస్తాం.
ఎందుకు అలా చేశాడంటే, తన చేతులతో కచ్చడాలు తయారు చేసుకుని తన దిశమూల కప్పుకోవాలని ప్రయత్నం చేశాడు. కానీ తాను తయారు చేసుకున్న వస్త్రం ఆకులతో కనుక అవి వాడిపోయి రాలిపోతూ వచ్చాయి. పరిస్థితి దారుణంగా మార్చబడుతుంది. దేవుడు మనకు ధరింప చేయాలని కోరుకున్న వస్త్రాలను గూర్చి బైబిల్లో ఆయా చోట్ల మనకు దైవజనులు రాసిపెట్టారు. రక్షణ వస్త్రమని, నీతి వస్త్రమని, స్తుతి వస్త్రమని, సన్నని పేనిన నార వస్త్రములని, నగిషీ పనిగా చేసిన వస్త్రాలని, ఇంకా చదువుకుంటూ వెళితే తెల్లని వస్త్రములు అని వ్రాయబడి ఉండటం బైబిల్లో చాలా చోట్ల నేను గమనించాను. నా ప్రియమైన సహోదరులారా, ఆయన బిడ్డలు ధరించుకొనవలసినవి, ఆయన ధరించాలని కోరుకున్నవి అనేక రకాల వస్త్రాలు మనకు కనిపిస్తాయి. ఆయన ఏదైతే ధరించుకున్నాడో అదే మనకు ధరింపచేయాలని ఆయన ఇష్టపడుతూ ఉన్నాడు. ఆయన వస్త్రాల గురించినటువంటి ఒక అవగాహన మనకున్నట్లయితే మనం ఆ వస్త్రాల కొరకు రాత్రింబగళ్ళు ఆశిస్తాం, కోరుకుంటాం, ధరించుకొని ఆ వస్త్రాలలో ఉన్నటువంటి మహిమని అనుభవిస్తాం. ఒకసారి ప్రవక్త అయిన యెషయా ఆ దేశాన్ని పరిపాలిస్తున్న రాజు చనిపోయినప్పుడు మరలా ఎవరు ఈ దేశాన్ని పరిపాలించాలి, దేవుడు ఎన్నుకున్న రాజు ఎలా ఉంటాడు అని ప్రార్థనలో నిమగ్నం అయిపోయాడు. అలా ప్రార్థన చేస్తా ఉన్నప్పుడు ఆయనకు ఒక దర్శనం. ఏమిటి ఆ దర్శనం అంటే, అత్యున్నత సింహాసనమందు ఆసీనుడైన వాడు యెహోవా కూర్చుని ఉన్నాడు.
ఆయన వస్త్రం దేవుని మందిరాన్ని అలా కప్పేసి ఉందట. ఆయన కూర్చున్నది ఎక్కడ? ఆకాశ గగనాలలో కూర్చొని ఉన్నాడు. ఆయన పాదాలు ఎక్కడ పెట్టాడు? ఇది ఆయన పాదాల పీఠం కనుక ఈ భూమి మీద పెట్టాడు. ఆకాశ మహాకాశాలను ఆయన వస్త్రం వలె పరిచి ఉన్నాడు. చాప వలె చుట్టగలడు. అంతటి ఉన్నతమైన ఘనమైన దేవుడు ధరించుకొని ఉన్నాడంటే వస్త్రాన్ని. ఆ వస్త్రపు చివర ఎక్కడున్నాయంటే దేవుని మందిరం మీదలా కప్పి ఉంది. దేవునికి స్తోత్రం కలుగును. హల్లెలూయా. అది చూసిన వెంటనే అత్యున్నత సింహాసనం అందు ఆసీనుడైన వాడు మనల్ని పరిపాలిస్తాడా? అంతకంటే మనకు వేరే భాగ్యమేముంది అని వాళ్ళు ఆ దేశము సంతోషించేటట్లు దేవుడు ప్రవక్తకి ఈ విషయాన్ని చూపెట్టాడు. అది ఆ రోజుల్లో వాళ్ళు పూర్తిగా అర్థం చేసుకున్నారో లేదో, కానీ ఈ రోజున మనకు ఈ వాక్యం ప్రవచన వాక్యము వలె మనం అనుభవించేటట్లుగా ఈ వాక్యంలో ఉన్న ఆంతర్యం మనకు కనిపిస్తా ఉంది. దేవుని ఆలయం అన్నప్పుడు ఆ రోజుల్లో మనుషులు కట్టినటువంటి దేవుని ఆలయాలు కనిపించేవి. ఎవరన్నా ఒకరు పూనుకొని దేవుని ఆలయాన్ని కట్టేవాళ్ళు. కానీ ఈ రోజుల్లో అలా కాదు. పరిశుద్ధాత్ముని చేత కట్టబడుతున్న ఆలయం. ఇంకా చెప్పబోతే ఎవరి హృదయాలలో ఆయన నివసిస్తున్నాడో వారంతా దేవుని ఆలయమై ఉన్నారు. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. మీరు దేవుని ఆలయమై ఉన్న సంగతి మీరు ఎరుగరా? మీరు మీ సొత్తు కాదు, ఆయన ఆత్మచేత నిర్మించబడిన వాళ్ళు. చేతులతో నిర్మించిన మందిరము కాదు ఇది, ఆత్మ సంబంధమైన మందిరం. మీలో దేవుని ఆత్మ నివసించుచున్నది మీరు ఎరుగరా? మీరు దేవుని ఆలయమై ఉన్నారని మీరు ఎరుగరా? మనం దేవుని ఆలయమై ఉంటే, దేవుని ఆత్మ మనలో నివసిస్తూ ఉంటే దేవుడు ధరించుకున్న వస్త్రం ఎక్కడి వరకు కప్పుతుందంటే మన జీవితాలను అలా కప్పేస్తుంది. దేవునికి స్తోత్రం కలుగును. ఆయన వస్త్రం కప్పబడితే మనకు ఒరిగేది ఏమిటి? ఆయన వస్త్రం మన మీద కప్పితే, మనం ధరించుకుంటే మనం పొందే ప్రతిఫలాలు ఎలా ఉంటాయి అనేది మనం క్షుణ్ణంగా గమనించినప్పుడు ఒక్కసారి ఏం జరిగిందంటే, యేసు ప్రభు అలా వెళ్తున్నాడు దారిన. వెళ్తుంటే ఒక స్త్రీ, ఆమెకి భయంకరమైన జబ్బు. ఆ జబ్బుతో బాధపడుతూ భర్త చేత ఛా అనిపించుకుంటూ పిల్లలు దగ్గరికి రాకుండా ఆమెని అసహించుకుంటూ ఉంటే సమాజము కూడా ఆమెని వెలివేసింది. సమాజం ఎప్పుడైతే ఆమెని వెలివేసిందో ఆమె రాత్రి మగలు కృంగిపోయింది. ఉన్న డబ్బంతా ఖర్చు పెట్టింది. ఆమె కన్నీళ్ల మధ్యలో కృంగిపోతున్నప్పుడు యేసు ప్రభు ఆదరణ అలా వెళ్తున్నాడు. ప్రజలు గుంపులు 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 గుంపులుగా ఆయన్ని వెంబడిస్తున్నారు. కానీ ఈమె ధైర్యముగా ఆయన్ని వెంబడించే పరిస్థితిలో లేదు. ఆ జబ్బుందని ఎవరికైనా తెలిస్తే ఆమెను వెంటనే రాళ్లతో కొట్టి చంపుతారు. అందుకని ముఖాన్ని కప్పుకొని వెనుక వైపుగా వెళ్ళి ఆయన వస్త్రపు చెంగుని అలా ముట్టింది. దేవునికి స్తోత్రం కలుగునుగాక. యేసు ప్రభు వెంటనే ఇలా తిరిగి, ఇప్పుడు నన్ను ముట్టింది ఎవరు అని అడిగాడు. బోధకుడా, అందరూ నీ మీద పడుతున్నారు, అందరూ నిన్ను ముడుతున్నారు, నిన్నిప్పుడు ముట్టింది ఎవరా అని అడిగితే మేము ఏమని సమాధానం చెప్పను? ప్రభు అంటాడు, అందరూ నన్ను ముట్టడం వేరు, అందరూ నా మీద పడడం వేరు, కానీ ఎవరో నా ప్రభావం నాలో నుంచి అనుభవించేటట్లుగా ఎవరో ఇప్పుడు ప్రత్యేకమైనటువంటి టచ్, ప్రత్యేకంగా నన్ను ఎవరో ముట్టారు.
వెంటనే ఆ స్త్రీ గడగడ గడగడ వణికిపోతూ, అయ్యా నేనే నిన్ను ముట్టింది, నీ ప్రభావం నాలోనికి ప్రవేశించింది. దేవునికి స్తోత్ర, హల్లెలూయా. యేసయ్య కప్పుకున్న వస్త్రం అది వెలుగై ఉంది. ఆయన ప్రభావాన్ని ప్రత్యక్షపరిచేది, ఆయన మహత్యమును నీవు అనుభవించేటట్లు చేస్తుంది. ఆ వస్త్రపు చెంగులు ఎప్పుడు ఇలా ముట్టిందో, ఆ ముట్టిన మరుక్షణమే ఆమె స్వస్థ చిత్తురాలైంది. గత పన్నెండు సంవత్సరాలుగా పడుతున్న ఆ బాధలో నుంచి క్షణంలో విడుదల పొందింది. నా ప్రియమైన సహో సహోదరులారా, నీవు దేవుని ఆలయమే అయితే ఆ వస్త్రపు చెంగు ఎక్కడో లేదు, అది నిన్ను కప్పి ఉన్న సంగతి నువ్వు గుర్తిస్తే ఆ వస్త్రములో ఉన్నటువంటి మహత్యమేదో, ఆ ప్రభావం ఏదో ప్రతి క్షణము నువ్వు అనుభవిస్తూ ఉంటావనే సంగతి వాస్తవం. నీ బాధ కానివ్వండి, నీ కన్నీళ్లే కానివ్వండి, నీ జీవిత సమస్య కానివ్వండి, క్షణాలలో మాయమైపోయే పరిస్థితుల్లోకి ఆ వస్త్రపు చెంగు నిన్ను అలా ముడుతుంది. దేవునికి స్తోత్రం, ప్రైజ్ the lord, హల్లెలూయా. ఆ యొక్క స్పర్శ నీవు ప్రతిరోజు అనుభవిస్తూ ముందుకు సాగాలని, ఆ ప్రభావ మహిమలు నీవు అనుభవించాలని, దానితో నిన్ను కప్పాలని రాత్రి మగళ్ళు ఆయన కూడా కునుకకుండా నిద్రపోకుండా ఎదురు చూస్తున్నాడు నీ కొరకని. కానీ నీవు ఆయన వస్త్రపు చెంగుని ముట్టేదానికి ఆశిస్తావో, లేక మరో విధంగా మరో విధంగా ఆ వస్త్రపు చెంగును దాటి, ఆ గుడారాన్ని దాటి ఆయన సన్నిధికి వేరుగా మరో చోట విడుదల పొందాలని కోరుకుంటావో నీ యొక్క వ్యక్తిగతానికి సంబంధించిన సంగతి. వాళ్ళు వీళ్ళు ఏదో నీకు విడుదల కలుగు చేస్తామని, ఏదో మేలు చేస్తామని అంటారే కానీ అవి అశాశ్వతమైనవని, యేసుక్రీస్తు ద్వారా కలిగేది ఏదైనా సరే అది శాశ్వతమైన జీవాన్ని మనకు కలుగు చేస్తుందని మనం గుర్తించాలి. హెబ్రీ పత్రిక మూడవ అధ్యాయం మొదటి వాక్యంలో ఇలా రాయబడింది.
పాలు పొందిన పరిశుద్ధ సహోదరులారా, మనం ఒప్పుకున్న దానికి అపొస్తలుడును ప్రధాన యాజకుడైన యేసు మీద లక్ష్యముంచుడి.
చదివినటువంటి వాక్య భాగంలో మన ప్రధాన యాజకుడైన యేసయ్య, ఈ ప్రధాన యాజకునికి ఒక నిలువుటంగి ఉందండి. ఆ నిలువుటంగి చివరిలో అంచున ఏముంటాయో తెలుసా అండి? కొన్ని దానిమ్మ పండ్లలాంటి రూపాలు కొన్ని వేలాడుతూ ఉంటాయి. అలాగే బంగారుతో చేయబడినటువంటి గంటలు కూడా యాజకుని వస్త్రపు చెంగులో వేలాడుతూ ఉంటాయి. ఆయన అటు వెళుతున్నప్పుడు ఇటు వెళుతున్నప్పుడు అవి అదో రకమైనటువంటి ధ్వని మనకు వినిపిస్తూ ఉంటుంది. మన యేసు ప్రభు అట ఓ ప్రధాన యాజకుడట. ప్రధాన యాజకుడైతే ఈ వస్త్రం ధరించి ఉంటాడు. అదే క్రమములో చెందిన వాళ్ళము మనము. మనల్ని అంధకారము నుండి ఆశ్చర్యకరమైన వెలుగులోనికి పిలిచి ఆయన గుణగణాలను ప్రచురము చేయు నిమిత్తము యాజకులైన రాజుల సమూహముగా మనల్ని మార్చాడట. గనుక ఆయన యాజకుడైతే, ఆయన మనకు ప్రధాన యాజకుడైతే, మనము కూడా ఆయన పిల్లలం గనుక ఆయన యాజకులమై ఉంటాం. ఆయన ధరించుకున్న వస్త్రం మనం ధరించుకోవాలని కోరుకుంటున్నాడు. ఆయన వస్త్రములో ఉన్నటువంటి వస్త్రపు చెంగులో ఉన్నటువంటి ఆ దానిమ్మ పళ్ళు దేనికి సూచన అంటే, ఆ దానిమ్మ పళ్ళు ఆత్మ సంబంధమైన ఫలములకు సూచన. ప్రేమ, దయ, కారుణ్యం, ఇలాగా ఆత్మ ద్వారా కలిగినటువంటి ఆత్మ ఫలాలకు సూచన. మరొక విధంగా చెప్తే, ప్రాణప్రియుడైనటువంటి యేసుక్రీస్తు పెళ్లి కుమార్తెగా ఉన్న సంఘాన్ని చూసి ఆయన అంటాడు, నీ ముసుగు గుండా, పెళ్లి కుమార్తె ముసుగు వేసుకునే ఉందంట, ముసుగు లేని ముఖంతో ఉండదట. పెళ్లి కుమార్తె ముసుగు వేసుకుని ఉంటుంది. నీ ముసుగు గుండా నీ ఘనతలు విచ్చిన దానిమ్మ ఫలముల వలె కనిపిస్తున్నాయి అంటాడు. పరమగీతాల్లోకి వెళ్ళి చదివితే మీకు అర్థమవుతుంది. దానిమ్మ పండు మనకు తెలియంది ఏమీ కాదు. అలా ఓపెన్ చేసామంటే విత్తనాలు కనిపిస్తాయి. అవి తిన్న తర్వాత అయిపోయినా ఏమో అనుకుంటాం, కానీ ఒక పొర ఉంటుంది. ఆ పొరను తీస్తే మరలా లోపల ఉంటాయి, మరలా ఆ పొరను తీస్తే మరలా లోపల ఉంటాయి. ఒక్కొక్కసారి ఈ దానిమ్మ పళ్ళుని చూసినప్పుడు చూడబుద్ధి అవుతుంది. ఎందుకంటే అది ముత్యాలు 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 ముత్యాలుగా అమర్చబడి పేర్చబడి ఉంటాయి అందంగా.
అలాగే సంఘములో చేర్చబడిన ప్రతి వ్యక్తి మనస్సు, ఆ స్పిరిచువల్ మైండ్ క్రమం తప్పకుండా అక్రమాలలోకి ప్రవేశించకుండా ఆ ఆలోచనలు, ఊహలు, తలంపులన్నీ కూడా ఓ పవిత్రమైన ఏర్పాటు చేయబడినటువంటి ఆ ఏర్పాట్లు ఉంటే ఆ ముసుగు గుండా ఆయన అంటాడు, నీ యొక్క ఘనతలు విచ్చిన దానిమ్మ ఫలముల వలె నాకు కనిపిస్తున్నాయి. నా ప్రియమైన సహోదరులారా, సంఘాన్ని ఆయన చూస్తున్నప్పుడు, సంఘములో ఉన్న ప్రతి వ్యక్తిని గుర్తించి గమనిస్తున్నప్పుడు ఆయన మనలో చూడవలసింది ఏమిటంటే క్రమముగా ఉన్నటువంటి ఒక పద్ధతి, అక్రమాన్ని చూడకూడదు. క్రమశిక్షణ మనలో ఉన్నట్లుగా ఆయన గుర్తిస్తే ఆ అందానికి ఆయన మురిసిపోతాడు. కనుక ఆ యొక్క మనస్సులో దాచబడినటువంటి అక్షయమైన అలంకారాన్ని ఆయన మన జీవితంలో కోరుకుంటాడు. మనం నడిచిపోతున్నప్పుడు, వస్తున్నప్పుడు ఆత్మ సంబంధమైన వరములు అంటే కంచుతో గంటలు తయారు చేస్తారండి. అవి గణగణ గణ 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 గణలాడతాయి. కానీ ఈ గంటలు బంగారుతో చేయబడ్డవి అని రాసింది. చదవండి నిర్గమకాండం ఇరవై ఎనిమిదవ అధ్యాయం, అది ముప్పై నాలుగవ వాక్యం. ఇంకా మనం లోతుకు వెళ్ళి చదివితే, నీవు మారు మనసు పొంది క్రీస్తు యేసునందు బాప్తిసం పొందిన మీరు క్రీస్తునే ధరించుకొని ఉన్నారు. ఆమేన్. యేసు క్రీస్తు ఎవరిని ధరించుకొని ఉన్నాడు? వెలుగును ధరించుకొని ఉన్నాడు, మహిమను ధరించుకొని ఉన్నాడు, దైవత్వాన్ని ధరించుకొని ఉన్నాడు, ప్రభావమును ధరించుకొని ఉన్నాడు. ఆయనే మనం ధరించుకుంటే ఆయన ధరించుకున్నవన్నీ కూడా మనం ధరించుకొని ఉన్నాము అని అర్థం. అప్పుడు మన అంగీలో కూడా, మన వ్యక్తిగత జీవితంలో కూడా ఈ ఆత్మ సంబంధమైన ఫలములు ప్రతి ఒక్కరూ గమనించాలి, చూడాలి, తెలుసుకోవాలి. ప్రతి ఒక్కరూ ఈ యొక్క తీపి శబ్దాలు విని మన మాటలలో వాళ్ళ జీవితాలు మార్చబడాలి. మన మాటలో జీవం కలగాల. ఆ మాట వాళ్ళ జీవితాల్ని ప్రభావితం చేయాలి. ఆయన వస్త్రము పరిశుద్ధతకు సూచన. ఆయన వస్త్రము జయ జీవితానికి సూచన.
ఆయన వస్త్రము మనం పొందబోతున్నటువంటి మహిమకు సూచన. ఈ శరీరం అనే గుడారం ఈ లోకంలో శిథిలమైపోయిన వేరొక గుడారాన్ని మనం ధరించుకోబోతున్నాము. అది ఇమ్మోర్టల్ బాడీ, క్షయమైపోయేది కాదు, అక్షయతను మనం ధరించుకోబోతున్నాం. ఇప్పుడు ఆయన వస్త్రాన్ని ధరించుకున్నాం, ఆయన మహిమని ప్రభావితం చేస్తున్నాం. ప్రార్థనలో మనకు ఆయనతో ఉన్న సన్నిహితమైన జీవితాన్ని మన ముఖం వివరిస్తుంది. మనం నడుస్తున్నా తిరుగుతున్నా సాక్షి సువాసన పరిమళిస్తుంది. గనుక నా ప్రియమైన సహోదర సహోదరులారా, పరీక్షించుకొని పశ్చాత్తాపపడినట్లయితే మన దేవుని ఆలయమైన సంగతి సంగతి గుర్తిస్తాం. ఆ దిశగా ప్రభు మనల్ని నడిపిస్తాడు.